Welcome to my channel, Voice of God Telugu.
ప్రభువునందు ప్రియ సహోదరీ సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభాభివందనములు. ఈరోజు ఈ వీడియోలో దేవునికి అత్యంత అసహ్యమైన కొన్ని రహస్య పాపములను గురించి తెలుసుకుందాం. జారత్వం మరియు వ్యభిచారం మానవ దేహంలో జరిగే అత్యంత అసహ్యమైన రహస్య పాపములు. ఇవి దేవుని దృష్టిలో అత్యంత హేయమైనవి. అలాగే అశ్లీల దృశ్యాలను చూడడం మరియు కామ ప్రేరేపితులై హస్త ప్రయోగం చేసుకోవడం దేవుని దృష్టిలో నీచమైన కార్యాలు. మీరు చేసే ఈ కార్యాలు పరులెవ్వరూ చూడకపోయినా దేవుడు చూస్తున్నాడని జాగ్రత్తపడండి. అలాగే ఇతరులను చెడు దృష్టితో చూడడం, మోహంతో చూడడం చాలా అపవిత్రమైన కార్యాలు. ఇవి చాలా సులభంగా నీ మనసును మలినం చేసి పాపంలో పడేస్తాయి. ఇంకా నీ మనసులో ఉండే పగ, కుట్ర, ప్రతీకారం, అసూయా ద్వేషాలు కూడా నిన్ను సులభంగా బలహీన పరచే రహస్య పాపాలే. దేవుని దృష్టికి ఏదీ మరుగైనది కాదు, ఎందుకంటే ఆయన అన్నిటినీ చూడగలడు మరియు తెలుసుకోగలడు. రహస్య పాపములను జయించే శక్తిని దేవుడు మీకు దయచేయునుగాక. ఆమెన్.